Hi, hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కిచెన్ గార్డెన్ ప్రోగ్రామ్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. మా ఊర్లోనే ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్ ఎలా జరుగుతుంది, ఏంటి చేస్తున్నారు అన్నది నేను మీకు క్లుప్తంగా అయితే చూపిస్తాను, చూడండి వీడియో.
పౌష్టికాహార మహోత్సవానికి చిన్నపిల్లలు, గర్భిణీలు, చిన్నపిల్లలతో ఉన్న తల్లులు ప్రతి ఒక్కరు వస్తారు. ఇది మా ఊరి అంగన్వాడీ సెంటర్లో జరుగుతుంది ఫ్రెండ్స్. మా ఊరు పేరు గడికించుమండ గ్రామము, హుకుంపేట మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఈ ప్రోగ్రాము దేని గురించి చేస్తున్నారో మాకు కొంచెం క్లుప్తంగా అయితే చెప్పండి.
ఈ ప్రోగ్రాం చేసుకోవడం గర్భిణీలు, బాలింతలు, కొంతమంది ఇలాంటి మన ఏజెన్సీలో కొంతమంది ఇలాంటివి ఇది తినకూడదు, ఇది అది అంటారు కదమ్మా. దాన్ని పెట్టి మేము సంవత్సరానికి మేము ఇది ఒక ప్రోగ్రాం అంటూ ఇది కిచెన్ గార్డెన్ ప్రోగ్రాం మాకు ఇచ్చారు మేడమ్స్. ఈ ప్రోగ్రాం అంటూ మేము పెట్టుకున్నాము. ఇప్పుడు గర్భిణీలకి, బాలింతలకి పిలుస్తాం. పిలిచిన తర్వాత గర్భిణీలకి సీమంతం చేస్తాం. ఏడో నెల నిండిన పిల్లలకి అన్నప్రసన్న చేస్తున్నాం ఈ ప్రోగ్రాంలోనే. తర్వాత ఈ పోషకాహారాల కోసం ఆకుకూరలు ఇవన్నీ చూపిస్తాము. ఇలా తినాలమ్మా, గుడ్డు తినాలి, పాలు తాగాలి, ఈ ఆకుకూరలు తినాలి, ఈ పప్పులు దినుసులు ఇవన్నీ తినాలి అనేసి మేము చెప్తామమ్మా ఇది తల్లులతో. తర్వాత దుంపలు, క్యారెట్, బీట్రూట్ ఇలాంటివన్నీ, బీరకాయ, మునగాకు, తోటకూర ఇవన్నీ తినాలమ్మా అని గర్భిణీలకి.
సరే, ఇప్పుడు ఆ దినుసులు ఏంటి అన్నది మాకు కొంచెం వివరించి చూపించి చెప్పండి. చూడండి, నేను ఇప్పుడు మీకు చిరుధాన్యాలు చూపిస్తున్నాను, వాటి పేర్లు కూడా చెప్తారు.
ఇది వేరుశనగలు అంటారమ్మా దీనికి.
సరేనండి.
ఇది ముంత జొన్నలు అంటారమ్మా. ఇది కాకి జొన్నలు, కాకి జొన్నలు. ఇది చక్నేలు అంటారమ్మా. ఇది చక్నేలు.
దీంతో ఏం చేసుకుంటారండి?
ఇది చక్న ఉండ చేసుకుంటారు. సంక్రాంతి పండగ అయితే పులుగాము అలాంటివి చేసుకుంటారు. ఇది చిక్కుడు కందులు అంటారమ్మా, తెల్ల చిక్కుడు అంటారు దీనికి. ఇది రొంగబోతులు అంటారు, రొంగబోతు కంది.
రంగబోతులు అంటే నేను ముందు ముందు వీడియోలో పెట్టాను కదండి, ఇది ఆ పిక్కలు అనమాట.
ఆ పిక్కలు. ఇది ఉలువలు అంటారమ్మా. ఇది ఉలువలు.
దాంతో ఏం చేసుకుంటారు?
ఇది ఉలువ చారు చేసుకుంటారు. ఇది ఉలువ కట్టు చేస్తారు. ఇది కందిపప్పు అమ్మ. ఇది మన బియ్యం, రైస్, బియ్యం బియ్యం.
జొన్న పిక్కలతో చేసేసి.
అది
ఇది పిండి, చోడ పిండి.
అదే.
ఇది పిక్కలు. ఇది చామలు అంటారమ్మా. చామలు దీంతో చామ బియ్యం చేస్తారమ్మా. ఇది కొర్రలు అంటారమ్మా. ఇది కొర్ర బియ్యం. మన ఏజెన్సీలో ఇలాంటివి ఎక్కువ పండుతాయి కొర్ర బియ్యం. ఇది పెసరపప్పు, పెసలతో తయారయ్యి ఇలా దీంతో తయారయ్యేది ఇది. ఇది చామ బియ్యం అమ్మ. ఇందాక చూపించాను కదమ్మా, ఈ సామలతో తయారయ్యేది ఇది. బల్లిగుడ్లు అంటారమ్మా. ఇది బొస్తోర్లు అంటారు, బల్లిగుడ్లు అంటారు దీనికి.
చాలా చిన్నగా ఉన్నాయి, అందుకే దీన్ని బల్లిగుడ్లు అని అంటారంట.
బల్లిగుడ్లు అంటారు.
చూడండి, ఇక్కడ ఐరన్ ఫుడ్ అయితే పెట్టారు, అది కూడా చూడండి ఒకసారి. ఏంటండి ఇది, దీని పేరు?
దీని పేరు ఇది చోడపిండితో తయారైంది. ఈ ములుగాకు చోడపిండి బెల్లంతో తయారయ్యి ఆవు రొట్టె. ఇది బెల్లంతో తయారైంది చోడపిండితో పిట్టు అంటారు దీనికి. ఇది గుమ్మడి ఆకులు కూర. ఇదమ్మా, ఇది కుడుములు అంటారమ్మా. దీన్ని కూడా ఆకులు వేసాము, తోటకూర వేసి కుడుములు చేసాము. ఇది పిట్టమ్మా. ఇది జొన్నకాయలు ఉంటుంది కదమ్మా, జొన్నలు. ఆ జొన్నలతో ఇది కొంచెం మిక్సీ చేసిన ఈ గారెలాగా తయారు చేసామమ్మ. బియ్యం పిండి, గోధుమ పిండి మూడు రకాలు కలిపి జంతికలు చేసామమ్మ. ఇది పొంగడాలమ్మ, బియ్యం పిండితో తయారు చేసాం. ఇది పొంగడాలు. ఇది అరిసెలు అంటారమ్మా. ఇది కూడా బియ్యం పిండితో పాకం, బెల్లం పాకం పట్టి అరిసెలు చేసాం. ఈ జొన్న పిక్కలతోటి గారెలు చేసామమ్మ. ఇది మిక్సీకి వేసాం. బాగుందమ్మా గారెలు.
వాళ్ళు వస్తారని తెలిసి కర్రలు పట్టుకొని వస్తే మరి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని రకాల దుంపలు అయితే పెట్టారు. చామదుంపలు, బీట్రూట్, జొన్నపోతులు, అలాగే నాగలి దుంప, పెండలం దుంప, వెదురు కొమ్ములు, తీగ దుంపలు, క్యారెట్, అన్ని రకాల దుంపలు అయితే పెట్టారు. అలాగే ఆకుకూరలు కూడా పెట్టారు ఫ్రెండ్స్, చూడండి.
రాలేదా మేడం? అలాగే గడికించమండ హెచ్ఎం సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇచ్చిందే ఇవ్వండి.
సార్, ఇంకా ఎందుకు మళ్ళీ?
హుకుంపేట సూపర్వైజర్ గారు మేడము అప్పలనరసమ్మ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకెవరు మేడం? ఇంకెవరు మేడం?
నా వీడియో కాపీరైట్ వస్తుందని సాంగ్ పెట్టకుండా మ్యూట్లో పెట్టి ఈ వీడియోని అయితే పెట్టాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ ఆ ఊరికి సంబంధించిన వాళ్ళే. వీళ్ళంతా ప్రాక్టీస్ అయ్యి ఈ యొక్క ప్రోగ్రాంకి అయితే ఈ దింసానైతే వేశారు ఫ్రెండ్స్. వీళ్ళు కోలాటం కూడా ఆడతారు. ఇక్కడ వీళ్ళని పిలిపించి ఈ దింసా ప్రోగ్రామ్ అయితే వేయించారు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా దింసా అయితే వేశారు. పాటతోనైతే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ దింసా. లేపోటు లేపోటు సాంగ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ సాంగ్కి అయితే దింసా వేశారు. వీళ్ళు యూనిఫామ్ కూడా చూడండి, శారీస్ అన్నీ ఒక్కలాంటి శారీసే కట్టుకొని వీళ్ళైతే దింసా వేశారు. చూడ్డానికైతే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. వీళ్ళను ఎంకరేజ్ చేసి అయితే ముందుకైతే తీసుకువెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, వీళ్ళు కోలాటం ఆడతారని చెప్పాను కదా, వీళ్ళు కోలాటం కూడా చాలా బాగా ఆడారు ఫ్రెండ్స్. వీళ్ళు జారిందమ్మ జారిందమ్మ జారుబయట సాంగ్కి అయితే కోలాటం ఆడారు చాలా చక్కగా. ఆ సాంగ్తో పెట్టలేను కదా ఫ్రెండ్స్, అందుకే నేను వాయిస్ మెసేజ్ అయితే ఇస్తున్నాను. వీళ్ళు ఏదైనా పండగ జరిగినప్పుడు ఆ పండగలకు కూడా కోలాటం ఆడతారు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న ఆ చిన్న పాప కూడా కోలాటం అయితే ఆడుతుంది కర్రలు పట్టుకొని. వాళ్ళు డ్యాన్స్ ఎలా వేస్తున్నారు అన్నది వాళ్ళను బాగా చూసి ఆ కర్రలతో అయితే కోలాటం ఆడుతుంది. ఆ పాప అంతమంది ఉన్నా భయపడకుండా కోలాటం అయితే ఆడుతుంది. వేరేలాంటి పిల్లలైతే అంతమంది ఉన్నందుకు అసలు కనీసం నించొని కూడా నించోరు ఫ్రెండ్స్. కానీ ఆ పాప అలా భయపడకుండా చక్కగా వాళ్ళని చూసి కోలాటం అయితే ఆడింది. ఆ పాపను చూసి నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది ఫ్రెండ్స్. అక్కడ పెళ్ళైన ఆడవాళ్ళు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. ఆ కోలాటం ఆడే వాళ్ళని చూసి చెడుగా అయితే మాట్లాడుకోకండి. వాళ్ళను ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకువెళ్ళాలి కానీ వెనకాల పట్టుకొని లాగకూడదు. మనం ఎంకరేజ్ చేసేటట్టుగా ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ప్రెగ్నెన్సీతో ఉన్న ఆడవాళ్ళందరికీ గంధం అయితే రాస్తున్నారు ఫ్రెండ్స్.
స్థానిక గ్రామ పోలీస్ మేడం గారు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఐసిడిఎస్కి సంబంధించిన మేడమ్స్ కూడా వచ్చారు. అలాగే ఆ ఊరి సర్పంచ్ గారు కూడా వచ్చారు. అక్కడ వచ్చి పాల్గొన్నారు ఫ్రెండ్స్ అందరూనా. ఆ ఊర్లో ఉన్న స్కూల్ హెచ్ఎం సారు, అలాగే అక్కడ వర్క్ చేస్తున్న టీచర్స్ కూడా వచ్చారు ఫ్రెండ్స్. ఐసిడిఎస్కి సంబంధించిన మేడము చూడండి, చక్కగా హారతిచ్చి వాళ్ళనైతే దీవించారు. మన ఇంట్లో ఆడపిల్ల ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉంటే ఎలా సీమంతం చేస్తారో అలానే అక్కడ సీమంతం అయితే చేశారు వాళ్ళందరికీ ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్లో సాంగ్ ఉంది, అందుకని నేను మ్యూట్లో పెట్టి ఈ వీడియోనైతే పోస్ట్ చేశాను. సాంగ్తో పెడితే కాపీరైట్ వస్తుందని. ఇదే ఫస్ట్ సారి ఫ్రెండ్స్ నేను చూడటము, ఒక అంగన్వాడీ సెంటర్లోని కడుపుతో ఉన్న ఆడవాళ్లకు సీమంతం చేస్తారని, అలాగే చిన్నపిల్లలకు అన్నప్రాసన చేస్తారని నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ సారి అయితే చూస్తున్నాను. నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.